శ్రీ మహాలక్ష్మిని భారతీయ సాంప్రదాయం ఆరాధిస్తుంది. ఆదిలక్ష్మి సంకల్ప బలానికి ప్రతీక. లక్ష్యాన్ని సాధించగలననే ఆ మనోబలంలో ఆదిలక్ష్మి కొలువై ఉంటుంది. అవరోధాలను అధిగమించి కలను నిజం చేసుకోవడానికి సాగించే ప్రయాణంలో ధైర్యలక్ష్మి అండగా నిలుస్తుంది. విజయ సాధనకు కావలసిన నైపుణ్యాన్ని, మేధస్సును విద్యాలక్ష్మి అందిస్తుంది. ధాన్యలక్ష్మి భోజనం రూపంలో శారీరక దృఢత్వాన్ని ఇస్తుంది. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సాధన సంపత్తితో మనం సాగించే పోరాటం మనల్ని గెలుపు వైపు నడిపించేలా చేస్తుంది విజయలక్ష్మి. పద్మాక్షి, పద్మప్రియ, పద్మగంధి క్షీరసాగర మదనంలో పద్మాసన ముద్రలో సాక్షాత్కరించింది. ఆ దివ్యమంగళ స్వరూపిణికి, నిత్య సౌభాగ్యవతికి పసుపు కుంకుమలు సమర్పించారు. ఆ హిరణ్యవర్ణకు సువర్ణ పుష్పార్చన గావించారు. తుష్టి, పుష్టి, సమృద్ధి, కీర్తి, జ్ఞానం, స్మృతి, బలం, మేధస్సు, శ్రద్ధ, ఆరోగ్యం, జయం, పరాక్రమం, శాంతి, ప్రసన్నత, స్నేహశీలత, దయ, శుచి ఇవన్నీ లక్ష్మీ కళలు. వీటిని కలిగి ఉండడమే లక్ష్మీదేవి కృప. వీటికే సాధన చేయడమే లక్ష్మీ పూజ. కేవలం ధనమొక్కటే కాక సద్గుణాలు, సద్భావాలు, అక్రోధం, సౌమ్యం, సంతోషం, విద్య, ఆహార సమృద్ధి, ఆరోగ్య పుష్టి, పాడి పంట ఇలాంటి సంపదలన్నీ లక్ష్మీ రూపాలేనని వాటిని ప్రసాదించాలని కోరుతూ దేవాలయ అర్చకులు చామర్తి రమేషాచార్యులు, అంపోలు లక్ష్మీ నరసింహాచార్యులు శ్రీక్షేత్రంలో భక్తి శ్రద్ధలతో సువర్ణ పుష్పార్చన గావించారు.